కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీరు సుఖప్రసవంతో తల్లి బిడ్డ మరలా నవ్వుతూ అంగన్వాడీ సెంటర్కి మీ బిడ్డలు కూడా తీసుకొచ్చి జాయిన్ చేసి మరలా అంగన్వాడీ సెంటర్లు అన్నీ కూడా మరలా కలకల్లాడాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ మధ్య అంగన్వాడీ సెంటర్లు నా పిల్లలు తగ్గిపోయాయి. ఎందుకు తగ్గిపోయారో తెలియదు. ఏ ఏ స్కూల్లో చూసినా 6 ఉన్నారు, 7. గతంలో చూస్తే 30 మంది, 35 మంది, 40 మంది అలా ఉండేవారు. ఇప్పుడు చూస్తే పిల్లలు తగ్గిపోయారు. దానికి కారణం ఏంటా అని చూస్తే బిల్డింగులు పెరిగాయి, అన్నీ పెరిగాయి. ఇంకా టౌన్లో బిల్డింగులు లేవు కానీ మాకైతే రూరల్ అయితే మాత్రం అన్నిటికీ ఒక 7 బిల్డింగులు లేవు కానీ అన్నిటికీ బిల్డింగులు ఉన్నాయి. ఎన్ని పెరిగినా సరే కానీ పిల్లలు తగ్గిపోయే పరిస్థితి వచ్చింది. మరలా మన అందరం ఏకస్తులై ఇటు మన అధికారులు అలాగే మా రాజకీయంగా మేము కూడా మీకు సహకరిస్తాం. అందరం ఏకమై ఎంత గవర్నమెంట్ ఎంత మనకి శ్రద్ధ తీసుకొని ఇన్ని రకాలైనటువంటి సదుపాయాలు కల్పిస్తున్న స్కూల్స్ మరలా కలకలలాడాలి అంటే మీకు మేము సహకరిస్తాం. మరలా పిల్లలు మామూలుగా మన స్కూల్స్ మరలా పిల్లలు తీసుకొచ్చి జాయిన్ చేసే బాధ్యత మీరు మేము కూడా తీసుకుందాం ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ మరొక్కసారి మీ ఆరోగ్యం మీ చేతిలోనే ఉందమ్మా. మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకొని రేపు మీ బిడ్డని కూడా మీరు కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి శ్రద్ధగా మీరు ఏదైతే పోషకాహారాలు తీసుకొని మీరు ఏదైతే ఇప్పుడు చెప్పినటువంటి ఇప్పుడు ఇస్తున్నటువంటి 6 రకాలు ఇచ్చేవారు గతంలో, మరి ఇప్పుడు ఎన్ని రకాలు ఇస్తున్నారో తెలియదు. 6 రకాలు ఇస్తున్నారు. ఈ 6 రకాలన్నీ కూడా ఈ చెక్కీలు ఉన్నాయంటే ముందున్న బిడ్డకు తినిపించేసి మనకు లేకపోతే పర్వాలేదు అనుకోకండి. బిడ్డకి ఇచ్చేది బిడ్డకి ఇస్తారు, మీరు తినేది మీరు తినండి. ఎందుకంటే మనం బాగుంటే మన బిడ్డలు మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి, మన భర్తను మనం.